హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కంచి ఆలయాలన్నీ దర్శనం చేసుకుని కాళహస్తి అయితే బయలుదేరాము. కాళహస్తి వెళ్ళే దారిలో అయితే తిరుత్తని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఫేమస్ టెంపుల్ అండి. మేమైతే ఫస్ట్ టైం అయితే వచ్చాము. ఆలయానికి వెళ్ళే దారిలో చాలామంది భక్తులు అయితే ముడుపులు కట్టుకుని స్వామివారి కొండ పైకి అయితే వెళ్తున్నారు స్వామివారి దర్శనానికి. నాకు సాధ్యమైనంత వరకు స్వామివారి ఆలయాన్ని చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. srinu chinni 5648 నా యూట్యూబ్ ఛానల్ అండి. నేనైతే ఎక్కువ దేవుడి గుడులు, చిన్నపిల్లల వీడియోలు అయితే పెడతాను. నా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామివారి ఆలయానికి వెళ్ళే దారిలో ఇక్కడ షాపు వారు అయితే ఫ్యామిలీ ఫోటో అయితే అమ్ముతున్నారండి. ఆ ఫోటో స్వామివారి ఉండిలో వేస్తే అందరికీ కూడా ఆరోగ్యం బాగుంటుందని ఇక్కడ వారి నమ్మకం అండి. స్వామివారి ఫోటో అండి. ఈ ఫోటో మనం అయితే షాపు దగ్గర కొనుక్కొని స్వామివారి ఉండిలో అయితే వెయ్యాలి. ఆలయం లోపల అయితే భక్తులు ముడుపులు అయితే ఇక్కడ స్వామివారి దగ్గర ఎలా ఇస్తున్నారు చూడండి. ఇక్కడ భక్తులు అయితే ఎక్కువ తమిళం మాట్లాడుతున్నారు. ముడుపులండి కావిళ్ళ కట్టుకుని వస్తున్నారు. ఈ ఆలయం దగ్గర అయితే తెలుగువారు అయితే తక్కువ, అందరూ కూడా తమిళం మాట్లాడుతున్నారు. తిరుత్తని అండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఫేమస్ టెంపుల్ అంట. మాతో పాటు మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ముడుపులు అంటే అలా ఉన్నాయి. అందరూ బాగుండాలి, అందులో మనం.